భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర దళిత మోర్చా ప్రధాన కార్యదర్శి కొమ్మూరి శంకర్ గారు జిల్లా అధ్యక్షులు సోమిడి వేణు ఆదేశాల మేరకు ఈరోజు కరీంనగర్లో జరిగిన సమావేశంలో జమ్మికుంటకు చెందిన రాజేష్ ఠాకూర్ గారికి ఇల్లందకుంట మండల ఇన్ఛార్జిగా నియమించడం పట్ల రాజేష్ ఠాకూర్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తానని 2023 ఎన్నికల లక్ష్యమే భాగంగా పనిచేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు మరియు కార్యదర్శులు పాల్గొన్నారు.
పోదాం.
పొడుగులో మొత్తం అంతేనా?
పక్కకు
రావాలి. క్లారిటీ వచ్చి ఫోటో తీయండి అన్న.
సీను నువ్వు.
అందరు కవర్ అయ్యేది చూడు.
మరి లేకపోతే మనం నాకు వేరే తీసుకున్న ప్లేస్ తీసుకున్నాం కదా.
పెద్ద కెమెరాలు ఏమున్నా తీసి నాకు
నువ్వు కూడా
స్క్వేర్లు తీసుకో వెంకటేష్, అడ్డంలో తీసుకో, అందరు కవర్ అయ్యేటట్టు. కొంచెం మనకు బాగా కొంచెం వెలుతురు తీసుకుందాం మంచిగా. చీకటి చీకటి.
నేను అదే అంటున్నాను, అట్లా అయితే ముందు.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జై. జై మాతా. భారత్ మాతా. సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. భారత్ మాతా కీ జై. జై మాతా. భారత్ మాతా. భారత్ మాతా కీ జై. వందే మాతరం, వందే మాతరం, మాతరం.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్. అన్న నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, భారత్ మాతా కీ.
ఇంకా.